హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. మామూలుగా కొన్ని కొన్నిసార్లు మనం ఎంత జాగ్రత్తగా ఉన్నప్పటికీ మన చేతిలో ఉన్న కొన్ని రకాల వస్తువులు జారి కింద పడిపోవడం జరుగుతుంది. ఇలా జరుగుతూ ఉంటుంది. అయితే పదే పదే వస్తువులు జారి కింద పడడం కొన్ని శుభ సంకేతాలు, మరికొన్ని అశుభ సంకేతాల అని పండితులు చెబుతున్నారు. మరి చేతిలో నుంచి ఎలాంటి వస్తువులు కింద పడిపోకూడదు, జ అలా జారి పడితే ఏం జరుగుతుందో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. మన చేతిలో నుంచి పొరపాటున కూడా ఉప్పు జారి కింద పడకూడదు. ఒక శుక్రుడికి మరియు చంద్రుడికి సంబంధించిన వస్తువులు ఎప్పుడైతే ఉప్పు చేతిలో నుంచి కింద జారి పడుతుందో అది ఏం మీ జాతకంలో గ్రహ బలహీనత బలహీనతను చూపిస్తుంది. అలాగే పదే పదే ఉప్పు కింద జారి పడుతూ ఉంటే ఇంట్లో కుటుంబ సమస్యలు, అనారోగ్య సమస్యలు వస్తాయి. అలాగే ఇంట్లో ధన నష్టం కూడా కలుగుతుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మన చేతిలో నుంచి ఎప్పుడూ కూడా నూనె కింద పడకూడదు. నూనె కింద పడితే ఆర్థిక నష్టం కలుగుతుంది. అలాగే రుణ రస్తులు అప్పులు ఊబిలో నేరుకుపోయి ప్రమాదం ఉంటుందని పండితులు చెబుతున్నారు. అలాగే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మన చేతిలో నుంచి పాలు పదే కింద పడకూడదు. పాలు చంద్రుడికి సంబంధించినవి కాబట్టి పొరపాటున కూడా పాలు ఉలికి పడడం సామాజిక హరిత్య అనారోగ్యం కలుగుతాయి. ఇంట్లో పాలు కాచేటప్పుడు కూడా పాలు పొంగకుండా చూసుకోవాలి. అలాగే జ్యోతిష్య శాస్త్ర ప్రకారం ఉపయోగించే విధానం చేతిలో నుంచి జారి కింద పడడం ఏమాత్రం మంచిది కాదు. చేతిలో నుంచి పూజ పళ్ళెం జారి కింద పడడం వల్ల మీరు ఎన్నో నష్టాలు, పూజించే దేవుడికి కోపం వచ్చిందని అర్థం. జీవితంలో చెడు జరగబోతుంది అని చెబుతున్న సంకేతంగా భావించి అలాగే మన చేతిలో నుంచి సింధూరం ఎప్పుడూ కూడా కింద పడకూడదు. కుంకుమ భరణి చేతిలో నుంచి కింద పడితే జీవితంలో భవిష్యత్తులో పెద్ద సమస్యలు ఎదుర్కొంటామని సంకేతం అని చెబుతున్నారు. వివాహిత స్త్రీలు భర్తకు సంబంధించిన చెడు విషయాలను వినే ప్రమాదం ఉంటుంది. ఎవరైతే పూజ పూజ కానీ పడితే అత్యంత శుభకరణం అని కొంతమంది నమ్మకం లేని నమ్మకం. దేవుడి మనకు అనేక విధాలుగా రాబోతుంది, మంచి చెడుల సంకేతాలు ఇస్తారు అంటారు. పూజ సమయంలో మనం చేసే దీపం కింద పెడితే ఆ దేవతల పైన కోపం ఉంటుందని అర్థం. అలాగే దేవుడి విగ్రహాలు కూడా పటాలు శుభ్రపరిచేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. దేవుడి పటాలు మన చేతిలో నుంచి కింద పడడం మంచిది కాదు. ఒకవేళ ఇలా జరిగితే మీ కుటుంబంలోని పెద్దలకు కీడు ముంచి వస్తుందని అర్థం. పొరపాటున దేవుడి విగ్రహాలు కూడా దాన్ని ప్రవహించే నీటిలో పడివేయాలి. ఎటువంటి పరిస్థితిలోనూ దేవుడి ప్ర ఫోటోల ప్రకారం కింద పడకూడదు. ప్రసాదం చాలా పవిత్రమైనది. దేవుడి ప్రసాదం జీవితంలో నుంచి కింద పడితే అశుభంగా సంకేతం అని పండితులు చెప్తున్నారు. దీనివల్ల దేవుడిపై కోపంగా ఉన్నాడని సంకేతం. కాబట్టి కింద పడడం అయినా సరే కళ్ళకు అద్దుకొని తీసుకొని వెంటనే దేవుని క్షమించమని కోరుకోమని చాలా మంచిది జరగాలని పూజలు చేసే సమయంలో చాలాసార్లు ప్రసాదం ప్రయత్నం కింద పడుతూ ఉంటుంది. ఇలా శాస్త్రంలో అశుభంగా భావిస్తారు. మీరు ఏదైనా ఆటంకం ఏర్పడుతున్నప్పుడు ఇలా జరుగుతుందని అర్థం. అటువంటి పరిస్థితుల ప్రకారం పడిపోయినప్పుడు వెంటనే దాన్ని చేతులకి తీసుకొని సర్దు.
పనుకు కొంచెం చేసుకోవాలి. ఒక గ్లాసెడు నీళ్లు మన చేతిలో నుంచి జారి కింద పడితే మీ పూర్వీకులకు మీకు కోపంగా ఉన్నారని అర్థం. గోధుమల వంటి ధాన్యాలు ఎటువంటి పరిస్థితుల్లోనూ చేజారకూడదు. ఆహార పదార్థాలు చేజారితే అన్నపూర్ణాదేవికి కోపం వచ్చినట్లే అని పండితులు చెప్తున్నారు. అభిప్రాయాలు బియ్యం కింద పడే రామన్న రాజ్యంలో ఆహార కొరత తప్పదు అని తెలియజేస్తుంది. అలాగే ఆర్థిక ఇబ్బందులు కూడా వస్తాయి. వంటింట్లో ఉండే నల్ల మిరియాలు ఆరోగ్యానికి ఎంతో మేలు. ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం ఏమీ లేదు. మీ చేతిలో ఉన్న జారి పడితే ఆ రోజుల్లో మీ ఇంట్లో సమస్యలు ప్రారంభమవుతాయని పండితులు చెబుతున్నారు, వెల్లడిస్తున్నారు. డబుల్ బెడ్రూమ్లో అస్సలు ఉండకూడదు. ఎప్పుడూ కూడా మంచం ఉండేలా చూసుకోవాలి. రెండు మంచాలు కలిసి వేసుకుంటే భార్యాభర్తల మధ్య అనుబంధం లోపిస్తుంది వాస్తుశాస్త్రం చెబుతుంది. ఇక ఇలా చాలా వంటగదిలో మెడిసిన్స్ పెడతారు. కానీ ఇలా చేయడం వంటింట్లో మందులు పెట్టుకోవడం అనేవి ఇంట్లో ఉంచకూడదు. ఇలాంటి సామాన్లు ఇంట్లో ఉంటే మనశ్శాంతి ఉండదు. ఇంట్లో ముళ్ళ చెట్లను పెంచుకోవడం వంటి ఉంటే నెగిటివ్ ఎనర్జీ తీసుకువస్తాయని వాస్తుశాస్త్ర ప్రకారం చెప్తుంది. బకెట్లో ఎప్పుడు నీళ్లు ప్రవేశించడం, బాత్రూంలో ఎప్పుడు నలుపు రంగులో ఉండే బకెట్ని ఉంచవద్దు. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఆర్థిక సమస్యలు పాటు వాస్తుశాస్త్రం దోషం ఏర్పడుతుంది. మీ ఇంట్లో ఎప్పుడు నీరు లీక్ అవుతుందో ఆర్థిక సమస్యలు పెరుగుతాయి. ధన వ్యారం ధన పెరుగుతుంది. వ్యాపారంలో అనుకోని నష్టాలు కలుగుతాయి. అందుకే మీ ఇంట్లో ఎక్కడైతే వాటర్ లీక్ అవుతుందో దాన్ని సరి చూసుకోండి. మంచి పూజ గది ఉండేలా పటాలు ఉంచుకోవాలి. పూజ గదిలో దేవుడి ఫోటోలు చాలా రోజులుగా ఉంటే వాటి రూపాలు కనిపించకుండా మారిపోతే ఆ పటాలను ఉంచడం మంచిది కాదు. కొంతమంది విరిగిపోయిన దేవుళ్ళకి విగ్రహాలకి కూడా పూజ గదిలో పెట్టి వాటికి కూడా పూజలు చేస్తుంటారు. అలా చేయడం అస్సలు మంచిది కాదు. వంటగదిలో మన ఆహారం తయారు చేసుకుంటూ ఉంటాం కాబట్టి ఎప్పుడు వంటగదిని శుభ్రంగా ఉంచుకోవాలి. శుభ్రం మంచిది కాదని వాస్తుశాస్త్రం శుభ్రంగా ఉంచుకోవాలి. ఇలా అశుభ్రంగా ఉంచుకుంటే మంచిది కాదని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. ఖచ్చితంగా సరి చేసుకోవాలి. ఈ జీవితంలో ఇట్లాంటి కొన్ని జరగకుండా చూసుకోవాలి. కుంకుమ ఇట్లాంటి కొన్ని పాటించడం వల్ల పాటించడం వలన మన ఇంట్లో శుభ సూచికలు, సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. ఎవరైతే ఈ విధంగా పాటిస్తారో వాటి వారి ఇంట్లో ధనానికి లోటే ఉండదు అని శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. ఈ వీడియో మాకు మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి మా ఛానల్.